కోరుట్ల పట్టణంలో ప్రభుత్వ పశు వైద్య కళాశాలలో వరల్డ్ జూనోసిస్ డే ఘనంగా నిర్వహించారు. ఇటీ కార్యక్రమంలో జంతువులకు ఫ్రీగా వ్యాక్సిన్ ఇచ్చే కార్యక్రమం చేపట్టారు. ఇటీ కార్యక్రమంలో పశు వైద్య విద్యార్థులకు ఎగ్జిబిషన్లో పీఆర్బీఎం కాలేజ్ విద్యార్థులకు పశువుల పాలన తదితర విషయాలను వివరించారు. మరియు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అధ్యాపకులకు శాలువాలతో సత్కరించి వారు చేసే వైద్య సేవలను కొనియాడారు. ఇటీ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ అసోసియేషన్ డీన్ మరియు VCC head professor P Nagaraju, pro Murthy, pro Sujatha Singh, pro సహకారం assistant professor R Suresh, assistant professor B Priyanka, assistant professor Vishal, Ravikanth మరియు మున్సిపల్ కమిషనర్ పాల్గొన్నారు.